మొన్న వీకెండ్ బోర్ కొడుతుందని చెప్పేసి సాయంత్రం పూట ఇట్లా బయటికి వెళ్ళినాము. మేము ఏంటంటే టైం దొరికితే చాలు ముగ్గురం టైం స్పెండ్ చేయడానికి బయటికి వెళ్తాం అన్నమాట. ఇక ఈరోజు ఇట్లా బయటికి వచ్చిన విష్ణు ఆడిపించుకోవచ్చు అని చెప్పి సెవెన్ ఫిఫ్టీన్ అయినా కూడా ఇంత లైట్ ఉంది. ఇంకా కొన్ని రోజులు అయితే టెన్ అయినా కూడా ఇంతే లైట్ ఉంటుంది. ఇక సమ్మర్ వస్తే చాలు మంచిగా ఉంటుంది అన్నమాట మూడ్ అందరికీ. ఇక నైట్ పూట డిన్నర్ చేసి కూడా బయటికి రావచ్చు వాకింగ్కి. ఇవేంటంటే స్టూడెంట్ ఓనన్స్, ఇంకంటే ఫారెన్ స్టూడెంట్స్ ఉండే బిల్డింగ్ అన్నమాట ఇది. ఇక్కడ మా ఫ్రెండ్ ఉంటుంది ఒక పిల్ల, ఆ పిల్లని కలవడానికి వచ్చినాము. ఈడేంది ఇంటి పక్క వాళ్ళతో మాట్లాడరాదు కదా, ఇట్లా ఎవరైనా ఫ్రెండ్స్ కలిస్తే ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటా ఉంటాను అనమాట నేనైతే మంచిగా. ఒక పక్క మా హస్బెండ్ మా పొట్టోని ఆడిపించుకుంటాడు, మేమేమో ముచ్చట్లు పెట్టుకుంటాము.
చీరలు పడేయి, అద్దు పడే పడే. ఏమో చూసిండు ఏ కోడి బూర్లు పొద్దున్న.
మేము ఇట్లా ఎవరికి వీలున్నప్పుడు వాళ్ళం మా పొట్టోడిని ఆడిపించుకోవడానికి, వాడితో టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. ఇక బయటికి తీసుకొస్తే మంచిగా ఏదో ఒకటి నేర్పించుడు, ఏదో ఒకటి ఆడిపించుకుంటూ ఉంటుంది. వాడికి కూడా ఇంట్లో ఉంటే ఊరికే బోర్ కొడుతుంది కదా. ఇక మాకైతే షెడ్యూల్ ఏమి ఉండదు, ఇట్లా నువ్వు ఇన్ని గంటలు చూసుకోవాలి, నేను ఇన్ని గంటలు చూసుకుంటాను ఏముండదు. ఒకళ్ళకి పని ఉన్నప్పుడు ఇంకొకళ్ళం చూసుకుంటాం అంతే. తల్లులు ఏం జాబ్ చేయట్లేదని చెప్పేసి ఫీల్ కాకుండా, తల్లి ఏం జాబ్ చేయకపోతేనే పిల్లలతో హండ్రెడ్ పర్సెంట్ టైం స్పెండ్ చేయగలుగుతుంది. ఇక అప్పుడప్పుడు ఫ్రస్ట్రేట్ అవ్వడం కామన్, బట్ మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి టైం అయితే రాదు. పిల్లలతోటి టైం స్పెండ్ చేయవచ్చు మంచిగా. ఇప్పుడైతే నేను ఇప్పుడు ఏం జాబ్ చేయట్లేదు కాబట్టి మా వాడితో ఫుల్ టైం స్పెండ్ చేస్తున్నా. నాకు కూడా అప్పుడప్పుడు ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఇది కామన్. ఫ్యూచర్లో జాబ్ చేస్తానో ఏం చేస్తానో తెలియదు కదా, అప్పుడు టైం స్పెండ్ చేద్దామంటే కూడా టైం ఉంటుందో లేదో తెలియదు. అందుకే ఉన్నప్పుడే స్పెండ్ చేసి మంచిగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఇట్లా మా పొట్టోడితో టైం స్పెండ్ చేస్తున్నాం. మా పొట్టోడు ఆడతలేడని చెప్పి మేమే ఆడుకుంటున్నాం బాల్ తోటి. అదే బాల్ కానీ మేమైతే వాలీబాల్ ఆడుకుంటున్నాము. మన ఇండియన్స్ ఇంతే కదా, ఏది ఇచ్చినా అనుకూలంగా మార్చుకుంటారు. ఇక ఇట్లా ఇద్దరం ఇంపార్టెంట్ పని ఏం లేకపోతే ఇద్దరం వస్తాం మంచిగా ఆడిపించుకోవడానికి. ఇంట్లో ఉంటే ఏంది ఊరికే టీవీ చూసుడో లేకపోతే ఫోన్ పట్టుకునడో ఉంటుంది. బయటికి వస్తే ఇట్లా ఏదన్నా ఆడుకున్నాం అనుకో మంచిగా ఎక్సర్సైజ్ అవుతుంది, టైం పాస్ అవుతుంది అని చెప్పేసి వస్తాం.
కొట్టు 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 కొట్టు. అటు అటు నీకోసమే వస్తుందా? పో, అటు పో. అవి మెల్లగా మెల్లగా పో. ఎంత సంతోషము. బుబు పాప చోటా భీమ్.
ఈ పిల్లలు ఇంతే కదా, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడేమో ఆడరు, వేరే వాళ్ళ దగ్గర ఉంటేనేమో లాక్కుంటారు. మా పొట్టోడు కూడా అంతే. ఇప్పుడేమో ఇంత ఖుషి అవుతున్నాడు కదా, ఇంటికి పోదామంటే మాత్రం రాడు, ఎంత సతాయిస్తాడో ఏందో ఇప్పుడు. ఇక మీరు వీకెండ్ వస్తే మీ పిల్లలతోటి టైం ఎట్లా స్పెండ్ చేస్తున్నారో కామెంట్ చేయండి.